Hello friends, welcome to the Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుంచి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నన్ను నువ్వు ఏం అడగాలనుకుంటున్నావు? మనిద్దరి మధ్య దాపరికాలు అవసరం లేదు. ఏదైనా సరే మనం ఇద్దరం డిస్కస్ చేసుకోవాలి. అప్పుడే మనిద్దరి మధ్య ఎటువంటి గొడవలు రాకుండా ఉంటాయి అని అన్నది అఖిల. ఆదిత్య నవ్వుతూ ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుని, అది అందరి లవర్స్లా నేను నిన్ను సరదాగా, అంతకుమించి నువ్వు ఎప్పుడు అడిగితే ఆ మరుక్షణమే నిన్ను బయటకు తీసుకొని వెళ్ళటం లేదు. నువ్వు అడిగిన వెంటనే నీతో నేను టైం స్పెండ్ చేయటం లేదు. నేను ఖాళీగా వీలు కుదిరినప్పుడు మాత్రమే నీతో టైం స్పెండ్ చేస్తున్నాను. అది కూడా మనం చదువుకుంటున్నాం కాబట్టి. అందుకని ఫ్యూచర్లో కూడా ఇలానే జరుగుతూ ఉంటే నీకు నా మీద ప్రేమ తగ్గిపోయే ఛాన్స్ ఏమైనా ఉంది అంటావా అని చిన్నగా అడిగాడు. అప్పటి వరకు అతడు ఏం అడుగుతాడో అని ఆలోచిస్తూ ఉన్న ఆమె అతడి ప్రశ్నకు ఒక్క క్షణం సైలెంట్ అయిపోయింది. ఆ తర్వాత అతని చేతి మీద తన చేతిని వేసి, నువ్వెందుకు అలా ఆలోచిస్తున్నావు, అసలు ఎందుకు అలా ఆలోచించాలి అని రివర్స్ క్వశ్చన్ వేస్తూనే, నీ గురించి నాకు తెలుసు, కానీ ఫ్యూచర్లో దీని గురించి గొడవ రాదు అని మాత్రం నేను చెప్పను. కొన్ని క్రిటికల్ సిచ్యువేషన్స్ వస్తాయి కదా, అప్పుడు నేను నీకు ఫోన్ చేయవచ్చు. కానీ నా సిచ్యువేషన్ ఏంటి అని నీకు తెలియక నువ్వు ఎప్పటిలా నార్మల్గా మాట్లాడచ్చు, అప్పుడు మాట మాట అనుకోవచ్చు. కానీ మనిద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్తో ఆ గొడవ కూడా పోతుంది అనేది నా ఫీలింగ్. ఇప్పుడంటే చదువుకుంటున్నా, ఓకే. ఇప్పుడు చదువుకోకపోతే మన ఫ్యూచర్ పాడవుతుంది కాబట్టి ఇలా ఇప్పుడు ఎడ్యుకేషన్ గురించి మంచిగా ఆలోచించాలి. ఆ తర్వాత మనకి పెళ్ళవుతుంది కాబట్టి ఒకరి మీద ఒకరికి బాధ్యత అనేది ఏర్పడుతుంది. అలానే ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి. నాకు నీ మీద పూర్తి నమ్మకం ఉంది. నువ్వు ఇలా నన్ను దూరం పెడతావు అని నేను అనుకోను. జస్ట్ కొన్ని కాంప్లికేటెడ్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు తప్పదు. అది నీకు నాకే కాదు, ప్రతి ఒక్కరికి ఉంటాయి. కాకపోతే ఆ సిచ్యువేషన్ ఇది అని ఒకరికి ఒకరం ఎదురెదురు కూర్చుని మాట్లాడుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు అని అన్నది అఖిల.
అలా అని కాదు అఖిల, రేపు మనిద్దరికీ పెళ్ళైన తర్వాత నువ్వు అడిగిన ప్రతి చోటికి నేను తీసుకుని వెళ్ళకపోవచ్చు. నాకు తెలిసి నువ్వు బాగా డబ్బున్న ఫ్యామిలీలో పుట్టిన అమ్మాయివి. కానీ నేను నువ్వు పుట్టింటిలో ఎలా అయితే సుఖంగా డబ్బులో పెరిగావో అంత హ్యాపీగా నేను నిన్ను చూసుకోకపోవచ్చు. అప్పుడు కూడా నువ్వు నన్ను ఇలానే ప్రేమగా, ఇప్పుడున్నంత ప్రేమగానే చూసుకుంటావా అని అడిగాడు ఆదిత్య. నాకు డబ్బుంది అని తెలుసు. నేను ప్రేమించేటప్పుడు నీకు డబ్బు ఉందా లేదా అని నేనెప్పుడూ ఆలోచించలేదు. ఆ నిన్ను ఆ దృష్టితో చూడను లేదు. చూడగానే నువ్వు నా మనసుకి నచ్చావు. ఆ తర్వాత నీ బిహేవియర్, క్యారెక్టర్ నచ్చాయి. నీ ప్రేమ నాకే తెలి నీ మీద ప్రేమ నాకే తెలియకుండా ఆటోమేటిక్గా మొదలయ్యింది. ఇప్పుడు చెప్పినట్లుగా మన పెళ్ళైన తర్వాత మనకి ఇలా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ నేను నిన్ను అర్థం చేసుకుంటాను, అలానే నువ్వు కూడా నన్ను అర్థం చేసుకుంటావు. మాటకు మాట విలువిస్తూ ఉంటే ఇక ఎటువంటి ప్రాబ్లం రాదు. డబ్బు కోసం ప్రాబ్లం అని అనుకుంటే నేను నా పుట్టింటి నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకుని రాను. అలా తీసుకొని వచ్చి నిన్ను అస్సలు అవమానించను, బాధ పెట్టను. మనమిద్దరం చదువుకున్నాం, జాబ్ చేసుకుందాం. పిల్లలు పుట్టేంత వరకు నేను జాబ్ చేస్తాను. ఆ తర్వాత నేను పిల్లల్ని చూసుకుంటాను. జాబ్ మాత్రం పిల్లలు పుట్టిన తర్వాత అస్సలు చెయ్యను. పిల్లలు పుట్టక ముందు వరకు మనకి పెద్దగా ఖర్చులు ఉండవు. మన సరదా ఎంజాయ్మెంట్ మన ఇద్దరికి మాత్రమే. పిల్లలు పుట్టిన తర్వాత ఖర్చు ఉంటుంది, అది నీకు తెలుసు, నాకు తెలుసు. కాబట్టి అప్పుడు నేను జాబ్ మానేసి పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళతోనే టైం స్పెండ్ చేస్తూ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నీతో సరదాగా మాట్లాడుతూ ఆఫీస్లో నువ్వు పడిన టెన్షన్ అంతా కూడా మర్చిపోయే విధంగా చేస్తాను ఒక సగటు భార్యగా. నేను ఇలా మాత్రమే ఉండాలి అనుకుంటున్నాను. నాకు ఇలాంటి లైఫే కావాలి అని నేను కోరుకుంటున్నాను. ఒకవేళ నువ్వు ఏదైనా మనసులో పెట్టుకొని ఆలోచిస్తున్నావేమో చెప్పు, నేను నువ్వు అనుకున్న విధంగా మారటానికి ట్రై చేస్తాను అని అన్నది అఖిల. అప్పటి వరకు మనసులో ఉన్న చిన్న భయాన్ని ఆమె మాటలతో పోగొట్టడంతో అతడు లేచి ఆమె దగ్గరకు వచ్చి ఆమెను పైకి లేపి ఆమెను గట్టిగా హత్తుకొని, thank you Akhila, thank you so much, నాకు కూడా ఇలానే కావాలి అని అంటూ ఒక్క క్షణం ఆమెను దూరం జరిపి, అది మనకు పెళ్ళైన తర్వాత పిల్లలు పుడతారు ఆటోమేటిక్గా అని సిగ్గుపడుతున్న నవ్వుతూనే చెప్పి, అప్పుడు నీ ప్రయారిటీస్ మారతాయా? ప్రేమించాను కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ నాదే అవుతుందా, లేదంటే మనిద్దరి ప్రేమకు ప్రతిరూపంగా పుట్టిన బేబీ మీద నీ ప్రయారిటీ ఫస్ట్ ఉంటుందా అని అడిగాడు ఆదిత్య.
ఇటువంటి సిల్లీ క్వశ్చన్స్ ఎవరైనా అడుగుతారా ఆదిత్య అని అతని చేతిని పట్టుకొని, ప్రేమించాను కాబట్టి నీ మీదే ప్రయారిటీ ఉంటుంది, నీ మీద ఉన్న ప్రేమ ఎప్పటికీ మారదు, కానీ మన ప్రేమకు ప్రతిరూపం అయిన బేబీని మాత్రం ఎందుకు వదులుకుంటాను? నాకు మీరిద్దరూ ఇంపార్టెంట్, ఇద్దరు రెండు కళ్ళు లాంటి వాళ్ళు, ఇద్దరిలో ఒకరిని చూసుకోవాలి అనే సిచ్యువేషన్ ఎందుకు రావాలి? నాకు ఇద్దరూ కావాలి, మన ఫ్యామిలీ మనం అందరం కలిసే ఉందాం అని అన్నది అఖిల. అబ్బా అఖిల, అలా కాదు నేను చెప్పేది. ఒకవేళ నువ్వు పుట్టిన బేబీతో టైం స్పెండ్ చేస్తున్నా, వాడు ఏడుస్తున్నాడు, అప్పుడు నేను నీ దగ్గరకు వచ్చి నాకు అది కావాలి అంటూ నేను నిన్ను టార్చర్ చేస్తున్నాను, అప్పుడు నీ రియాక్షన్ ఏంటి అని ఇబ్బందిగా ఆమె వైపు చూడలేక తలదించుకొని అడిగాడు. ఒక్క క్షణం ఆమె తడబాటుకు గురి అయింది. ఇబ్బందిగా అతని వైపు చూసింది. అతను తలదించుకొని ఉండటంతో ఏం సమాధానం చెప్పాలో కూడా ఆమెకు ఒక క్షణం అర్థం కాలేదు. ఆమె మౌనంగా ఉండటంతో, నాకు తెలుసు అఖిల, ఇటువంటి ప్రతి సిచ్యువేషన్ వైఫ్ అండ్ హస్బెండ్గా ఉన్న ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తూనే ఉంటారు, కానీ నాకు మాత్రం నువ్వు ఆన్సర్ చేయాలి. ఒకవేళ పొరపాటున ఒకవేళ ఫ్యూచర్లో ఇలానే జరుగుతుంది అని చెప్పలేం, కానీ ఇప్పుడు చెప్పిన మాటలుగా అప్పుడు ఉంటుంది అని అనలేం, కానీ నీ అభిప్రాయం ఏంటి అనేది తెలియాలి, అది కూడా మనస్ఫూర్తిగా నీ మనసులో ఉన్నది మాత్రమే నాకు చెప్పాలి అని అన్నాడు ఆదిత్య. అది ఆదిత్య, నిజం చెప్పాలంటే ఇది కొంచెం క్రిటికల్ సిచ్యువేషన్. బేబీ ఏడుస్తూ ఉంటుంది, అప్పుడు నువ్వు నేనే కావాలి అంటూ వస్తావు, ఇద్దరికీ నేనే కావాలి కానీ డిఫరెంట్ వేస్ అని ఒక్క క్షణం ఆగి, సింపుల్, ఆ బేబీని నీ చేతుల్లో పెట్టేసి నేను నవ్వుతూ చూస్తుంటాను, అప్పుడు నీకు నా మీద ఫీలింగ్స్ కంటే కూడా వాడు ఏడుస్తున్నాడు అనే బాధ నీ మనసులో ఉంటుంది అని అన్నది అఖిల. అలా కాదు, అప్పుడు నాకు కూడా ఫీలింగ్స్ ఎక్కువైపోయి ఆ బాబుని కూడా నేను కొట్టేస్తూ నాకు నువ్వే కావాలి అంటే అప్పుడు ఏం చేస్తావు అని సీరియస్గా అడిగాడు ఆదిత్య. అబ్బా ఏంటి ఆదిత్య, ఎప్పుడు లేనిది ఈ విధంగా బిహేవ్ చేస్తున్నావు, వింతగా మాట్లాడుతున్నావు, అసలు ఏంటి ఇదంతా అని ఆశ్చర్యంగా అడిగింది అఖిల. ప్లీజ్ అఖిల, నేను అడిగిన దానికి నువ్వు ఆన్సర్ చెయ్యి అని అన్నాడు ఆదిత్య. అంతకుమించి ఇక ఏమీ మాట్లాడలేకపోతున్నాడు ఆదిత్య. నువ్వు అలా బిహేవ్ చెయ్యవు, నీ మీద నాకు నమ్మకం ఉంది అని అన్నది అఖిల. ప్లీజ్ నువ్వు ఇలాంటి సమాధానాలు చెప్పొద్దు, అప్పుడు ఏం చేస్తావు అనేది మాత్రమే నాకు కావాలి అని అన్నాడు ఆదిత్య.
నిజంగా అలాంటి సిచ్యువేషన్ చాలా క్రిటికల్. ఒక ఆడదానిగా, ఒక అమ్మగా తట్టుకోవాలి అంటే కష్టమే. నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది. కానీ నువ్వు అలా చెయ్యవు కదా. నీ మీద నాకు నమ్మకం ఉంది. కానీ నువ్వు అడుగుతున్నావు కాబట్టి నేను చెప్తున్నాను. నీ మీద నాకు ప్రేమ ఉంది. కానీ బేబీని వదిలేసి మరీ నీ దగ్గరకు రావాలి అనేంత పిచ్చి ప్రేమ మాత్రం నాలో లేదు. నేను నీ దగ్గరకు ఆ సిచ్యువేషన్లో రాను బేబీని వదిలిపెట్టి. ముందు బేబీని ప్రేమగా చూసుకొని జాగ్రత్తగా అన్ని సదుపాయాలు కల్పించి అప్పుడే నీ దగ్గరకు వస్తాను. ఒకవేళ కాదు కూడదు అని నువ్వు అంటే నిన్ను వదిలిపెట్టడానికైనా నేను సిద్ధంగా ఉంటాను. కానీ బేబీని మాత్రం వదిలిపెట్టను. అంత చిన్న బేబీని ఏడుస్తూ ఉంటే వదిలిపెట్టి నీ దగ్గరకు నేను ఎలా రాగలను అని బాధగా అన్నది అఖిల. అంటే నిజంగా నువ్వు నన్ను వదులుకుంటావా అప్పుడు మనకు పుట్టిన బేబీ కోసం అని ఐబ్రో ఎగరేస్తూ అడిగాడు ఆదిత్య. అబ్బా ఏంటి ఆదిత్య ఈ క్వశ్చన్స్ అని తల పట్టుకొని కూర్చుంది అఖిల. నేను నార్మల్గా జరిగేది అడుగుతున్నాను అఖిల, నువ్వెందుకు అంత ఫ్రస్ట్రేట్ అయిపోయి బాధపడుతున్నా చెప్పు. నార్మల్గా ఆ టైంలో నువ్వేం చెయ్యాలి అనుకుంటావో ఇప్పుడు చెప్పు అని అన్నాడు ఆదిత్య. ఆదిత్య, నీ నుంచి నేను ఇటువంటి క్వశ్చన్స్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అయినా సరే నువ్వు ఇంతగా అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. అటువంటి టైంలో నువ్వు నాకు వద్దు అంటే వద్దు. బేబీని వదిలేసి ఏ తల్లి కూడా అలా రాదు. నేను కూడా అంతే, నీ దగ్గరకు రాను. అరే నిజంగా ఆ సిచ్యువేషన్ తన కళ్ళ ముందే జరుగుతున్నట్లుగా ఊహించుకొని ఏడుస్తూ ఆదిత్య దగ్గరకు వెళ్ళను అంటూ కరాఖండిగా చెప్పేస్తుంది. అతడు కోపంగా కూర్చున్న చైర్లో నుంచి లేచి ఆమె చేతిని గట్టిగా పట్టుకొని ఆమెను పైకి లేపి సీరియస్గా చూస్తూ, నీ మాట అదే అంటావా? ఇన్ని సంవత్సరాలుగా ప్రేమించి పెళ్లి చేసుకున్న నన్ను కాదు అని మన ఇద్దరి వల్ల పుట్టిన బేబీకే నువ్వు ప్రిఫరెన్స్ ఇస్తావా అని సీరియస్గా అడిగాడు ఆదిత్య. అవును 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 అని కన్నీళ్లతో తల కొట్టుకుంటూ చెప్పింది అఖిల. ఇక ఆమెకు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదు. కన్నీళ్లు మాత్రం కారిపోతున్నాయి. అతడు ఆమె చేతిని పట్టుకొని దగ్గరకు లాక్కొని గట్టిగా హత్తుకొని, thank you Akhila, thank you, thank you so much అని ఊపిరి కూడా ఆడకుండా గట్టిగా తన బిగి కౌగిలిలో ఆమెను బిగించి ఒక్క క్షణం ఉంచి ఆ తర్వాత ఆమెను దూరం జరిపి ఆమె ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకుని ఆమె ఫేస్ అంతా ముద్దులు పెట్టి, I love you రా, I love you, I love you so much Akhila అని ఆనందంగా అన్నాడు.
ఆమెకు అతడి బిహేవియర్ ఏమీ అర్థం కాలేదు. అతడు ఎందుకు ఇలా వియర్డ్గా బిహేవ్ చేస్తున్నాడు అని అనుకుంటుంది తప్ప అతని ప్రవర్తనకు రీజన్ ఏంటి అనేది తన బ్రెయిన్ ఎంత ఆలోచించినా కూడా అర్థం కావటం లేదు. అలా ఐదు నిమిషాల పాటు ఆమెను ఉక్కిరి బిక్కిరి చేశాడు. కానీ ఆమెకు ఎలా రియాక్ట్ అవ్వాలి అర్థం కాక అలా సైలెంట్గా బొమ్మలా నిలబడింది అతను చేస్తున్న పనికి. అతడు ఐదు నిమిషాల తర్వాత ఆమెను వదిలిపెట్టి దూరం జరిగి ఆమె రెండు చేతులు పట్టుకొని ఊపేస్తూ, thank you Akhila, thank you రా, thank you thank you thank you so much. నీ నుంచి ఇలాంటి ఆన్సర్ వస్తుంది అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా. ఖచ్చితంగా నేనే కావాలి అని అంటావేమో అని ఊహించాను, కానీ రివర్స్లో బేబీ కావాలి అని చెప్పావు. నిజంగా thank you, ఈ ఒక్క ఆన్సర్కి thank you, ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేకపోతున్నాను అని అన్నాడు ఆదిత్య. కానీ అప్పటికే అతని ప్రశ్నలకి ఆమె కళ్ళ వెంట కన్నీరు కారుతూనే ఉంది. కానీ అది ఆదిత్య ఫస్ట్ గమనించలేదు. ఆ తర్వాత ఆమె నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవటంతో ఆమెను గమనించి ఆమె వైపు చూశాడు. ఆమె కన్నీళ్లతో అతని వైపే చూస్తుంటే అప్పుడు అతని బిహేవియర్ ఏంటి అనేది రియలైజ్ అయ్యి ఒక్క క్షణం మౌనంగా తలదించుకొని, I am sorry అఖిల, కానీ నాకెందుకో ఆ టైంలో నువ్వు ఎలా బిహేవ్ చేస్తావు అనేది నీ మాటల్లోనే తెలుసుకోవాలి అని అనిపించింది. నాకు తెలుసు ఇప్పుడు చెప్పినట్లుగా అప్పుడు జరుగుతుందా అంటే మనం ఏమీ చెప్పలేం, కానీ నీ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి అనేది తెలుసుకోవాలి అని నేను అడిగాను. నిజంగా నిజంగా I'm very sorry. ఒక అమ్మాయిని ఇలా అడగటం తప్పే, కానీ మన ఫ్యూచర్ గురించి అడిగాను అంటూ అతడు కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఆమెను గట్టిగా హత్తుకుంటాడు. తను ఆ విధంగా క్వశ్చన్స్ అడగటం కరెక్ట్ కాదు అని. ఎందుకు ఎందుకు ఆదిత్య ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేశావు? నాకు ఎంత భయం వేసిందో తెలుసా? నీకెందుకు అలా అనిపించింది? అయినా బేబీ ఏడుస్తుంది అని నిన్ను వదిలిపెడతానా? ఒకవేళ బేబీ ఏడిస్తే మా ఇద్దరిని నువ్వు దగ్గరకు తీసుకోకుండా అప్పుడు అటువంటి ఫీలింగ్స్ ఈ మన మధ్య వస్తాయా? మన మధ్య అలాంటివి రావు. మనమిద్దరం ఎప్పటికీ సంతోషంగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. అంతేకాని ఇలాంటి పిచ్చి పిచ్చి అనుమానాలు, భయంతో జీవితాన్ని, లైఫ్ని స్మాష్ చేసుకోవాలి అని నేను అనుకోవటం లేదు. ఇలాంటి ఆలోచనలు ఎప్పటికీ కూడా మన ఇద్దరి మధ్య రాకూడదు అని అన్నది అఖిల. సారీ అఖిల అలా మాట్లాడినందుకు. నిజంగా అలా మాట్లాడటానికి నన్ను నేను ఎంత ప్రిపేర్ చేసుకున్నానో నాకు మాత్రమే తెలుసు. ప్లీజ్ నువ్వు నన్ను ఈ విషయంలో తప్పుగా అనుకోవద్దు. నువ్వు నాకు కావాలి, ఇలా ఆలోచించే అమ్మాయే నాకు కావాలి అనుకున్నాను. నువ్వు కూడా నా ఆలోచనలకు తగ్గట్టే ఉన్నావు. ప్లీజ్ నన్ను మాత్రం నువ్వు వదిలిపెట్టొద్దు. I'm sorry, very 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 sorry. ఇంతకు మించి నాకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావటం లేదు అంటూ ఆమెను వదిలిపెట్టి మోకాళ్ళ మీద కూర్చుని కన్నీళ్లతో రెండు చేతులు ఎత్తి ఆమెకు దండం పెడుతూ అడుగుతాడు ఆదిత్య.
అఖిల కూడా కన్నీళ్లతో అతని ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చొని అతని చేతులు పట్టుకొని ప్రేమగా ఆ చేతులకు ముద్దు పెట్టి, I love you రా, అంతే, ఇంతకు మించి నేనేం చెప్పలేను, ఎలా చెప్పాలో కూడా నాకు తెలియదు, నీ భయాలు ఏంటి అనేది నాకు తెలియదు, కానీ ఫ్యూచర్లో మనమిద్దరం కానీ మనకు పుట్టబోయే పిల్లలు కానీ దూరంగా ఉండటానికి వీల్లేదు. ఇక నీ ఫ్యామిలీ గురించి కూడా నాకు అస్సలు తెలియదు, రమేష్ని అడిగినా ఎప్పుడూ చెప్పలేదు, నాకు తెలియదు అంటూ మాట దాటేసేవాడు. నువ్వు కూడా ఎప్పుడు నాకు చెప్పలేదు. మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నా వాళ్ళందరితో కూడా నేను కలిసిపోతాను, అందులో నీకు అనుమానమే లేదు. మనమంతా ఒక్క ఫ్యామిలీ, ఎప్పటికీ కలిసే ఉందాం. చిన్న చిన్న భేదాభిప్రాయాలు వచ్చినా సరే సర్దుకుందాం, అన్నది మన వాళ్ళే కదా అనుకొని మరీ ఉందాం. పెద్ద మాటలు అంటే గొడవ పడదాం, ఆ తర్వాత కలిసిపోదాం, అంతేకాని దూరంగా మాత్రం వద్దు అంటూ అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది అఖిల. ఇదండి ఇవాల్టి స్టోరీ.